నా పేరు Miriyala surekha. ఆరోగ్యం బాగుండాలంటే రోజు సైకిల్ తొక్కాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలంటే సైకిల్ని కాలు కిందేసి తొక్కాలి అని చెప్పి కూటమి ఎమ్మెల్సీ కొనిదెల నాగబాబు గారు ఎప్పుడో చెప్పారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరిని ఎప్పుడు విమర్శించింది లేదు. టీడీపీ పార్టీని బీజేపీ జనసేన విమర్శించినంతగా వైసీపీ పార్టీ అస్సలు విమర్శించలేదు. ఎలాగైనా ఆంధ్ర రాష్ట్రంలో స్థానం సంపాదించాలని చెప్పి బీజేపీ పార్టీ, అలానే జీవితంలో ఒక్కసారైనా ఎమ్మెల్యేగా గెలవాలి అని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారు కూటమితో చేరి దాదాపు ప్రత్యక్షంగా 3 పార్టీలు, పరోక్షంగా ఒక పార్టీ కలిసి కేవలం ఒక్కడి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్కడి మీద పోరాటం చేసి ఈరోజు మేము గెలిచామని చెప్పి వాళ్ళు సంకలు గుద్దుకోవడం నిజంగా చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మీరు ఓట్ల శాతం ఒకసారి చూడాలి. రాష్ట్రం అంతా ప్రజలంతా కూడా ఎవరి పక్క నిలబడ్డారు? దాదాపు ఒక్కడే ఎలక్షన్స్కి వచ్చి 40% ఓట్ పర్సంటేజ్ మా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచిందని చెప్పి ఎంతో ధైర్యంగా చెప్తున్నాం. ఎందుకంటే కూటమి పార్టీ వాళ్ళు గెలిచినా కూడా ఈరోజు ప్రజల్లోకి ధైర్యంగా వెళ్ళలేకున్నారు. అలానే గత ప్రభుత్వంలో మేము చేసిన మంచిని దృష్టిలో పెట్టుకొని ప్రజల్లోకి ఎంతో ధైర్యంగా గౌరవంగా తీసుకెళ్ళాడు మా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు నేను ఎంతో సంతోషంగా చెప్తున్నాను. లేదు మాటికి వస్తే చంద్రబాబు నాయుడు గారు అంటారు రాష్ట్రం అప్పుల్లో ఉంది, రాష్ట్రం అప్పుల్లో ఉంది. సరే అయ్యా, అప్పులు ఎంత ఉన్నాయని చెప్పి శాసనమండలిలో ఎమ్మెల్సీలు ప్రశ్నిస్తే పయ్యావుల కేశవ్ గారు 3.5 లక్షల కోట్లు అని చెప్పి లోపల శాసనమండలిలో చెప్పి బయటికి రాగానే 10 లక్షల కోట్లు అని చెప్పి పయ్యావుల కేశవ్ గారు చెప్తారు. ఆమె బీజేపీ ఆమె వచ్చి 12 లక్షల కోట్లు అని చెప్పి ఏ విధంగా చెప్తారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మహిళల మీద అత్యాచారం ఎంతగా పెరుగుతున్నాయో మనం అందరం చూస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వంలో దిశ చట్టం అని చెప్పి మహిళలకి రక్షణగా జగన్మోహన్ రెడ్డి గారు దిశ చట్టం తీసుకొని వస్తే దాదాపు 4 సంవత్సరాలు పోలీసులు ఎంతో కష్టపడి ప్రజల్లోకి తీసుకెళ్లిపోయిన దిశ చట్టాన్ని హోంమంత్రి పదవి ఎక్కగానే దిశ చట్టం లేదు, ఏం లేదు అని చెప్పి వంగలపూడి అనిత గారు ఏ విధంగా చెప్తారు? నిజంగా పోలీస్ శాఖకే ఎంతో అవమానం అని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. దాదాపు రాష్ట్రంలో 32,000 మహిళలు అదృశ్యమయ్యారు అని చెప్పి ఏ విధంగా పవన్ కళ్యాణ్ చెప్తారో మాకు నిజంగా అర్థం కావడం లేదు. పక్క రాష్ట్రాలకు వెళ్తే అసలు మీ రాష్ట్రంలో పోలీస్ శాఖ ఉందా లేదా అని చెప్పి ప్రశ్నిస్తున్న పరిస్థితి. 32,000 మంది మహిళలు నిజంగా తప్పిపోతే నేటికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం పాటైంది. ఈ సంవత్సరంలో ఒక్క మహిళనైనా వెనక్కి తీసుకొని వచ్చారా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ప్రజలకు అబద్ధాలే చెప్పి అబద్ధాలనే హామీలుగా మలిచి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అయిందని చెప్పి సంక్రాంతి దీపావళి చేసుకోండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాటిస్తారు. సంక్రాంతి దీపావళి కాదు, రంజాన్ క్రిస్మస్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే కూటమి పార్టీ లేకపోతే పవన్ కళ్యాణ్ అనే వాడే లేడు, పవన్ కళ్యాణ్ వాళ్ళు ఎమ్మెల్యే కూడా కాలేరని చెప్పి నేటికి రోజా గారు ఎప్పుడో సవాల్ విసిరారు. ఒంటరిగా వచ్చి ఒంటరిగా పోరాటం చేసి మీరు ఒక్కసారైనా ఎమ్మెల్యేగా గెలవండి అని చెప్పి రోజా గారు వేసిన సవాలు ఇప్పటికీ నేటికి అలానే ఉంది. ఒంటరిగా వచ్చి పోటీ చేసే దమ్ము ధైర్యం లేనటువంటి పార్టీలు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ నిలదీస్తున్నాయంటే నిజంగా ఎంతో సిగ్గుచేటు. నేడు మా వైఎస్ఆర్సీపీ పార్టీ దీనిని నిజంగా ఎంతో ఖండిస్తూ ప్రజలకి మంచి చేయాలని చెప్పి ఈ కూటమి పార్టీకి మేము విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.